నమస్తే అండి, ఓం నమ శివాయ. ఈరోజు మేము పిఠాపురంలో ఉన్న పాదగయ క్షేత్రాన్ని దర్శించామండి. ఈ క్షేత్రంలో శ్రీ కుక్కుటేశ్వర స్వామి, శ్రీ పురుహూతిక అమ్మవారు, అలానే దత్తాత్రేయ స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారండి. ఈ క్షేత్రం యొక్క మహత్యం గురించి నేను మీకు వివరంగా తెలియజేస్తాను. పాదగయ క్షేత్రం. త్రిమూర్తులు గయాసురుడిని సంహరించగా అతని యొక్క పాదములు ఈ క్షేత్రమునందు పుష్కరిణి వద్ద పడ్డ కారణంగా పాదగయగా ప్రసిద్ధిగాంచినది. ఈ క్షేత్రం అతి ప్రాచీనమైన దివ్యక్షేత్రం. ఈ క్షేత్ర దర్శనం పితృముక్తికరము, సర్వపాపహరము, సర్వాభిష్ట సిద్ధప్రదము, సర్వదుఃఖహరము. ఈ క్షేత్రంలో శంకరుడు స్వయంభు శ్రీ కుక్కుటేశ్వరునిగా కొలువై ఉండగా శ్రీ పురుహూతిక అమ్మవారు అష్టాదశ పీఠములలో పదవ శక్తిపీఠముగా కొలువై ఉన్నారు. ఈ క్షేత్రమునందలి శ్రీ దత్తాత్రేయ స్వామివారు త్రిముఖ విగ్రహ రూపంలో స్వయంభు మూర్తిగా వెలసినారు. బీహార్ నందలి గయాలో గయాసురుని శిరస్సు పడినందున శిరోగయగా ప్రసిద్ధి చెందినది. ఈ క్షేత్రంలో విష్ణుమూర్తి కొలువై ఉండగా మంగళగౌరీదేవి శక్తిపీఠము కలదు. ఒరిస్సా నందలి జాజ్పూర్ వద్ద గయాసురుని యొక్క నాభి భాగం పడినందున నాభిగయగా ప్రసిద్ధి చెందినది. ఈ క్షేత్రంలో బ్రహ్మదేవుడు కొలువై ఉండగా గిరిజాదేవి శక్తిపీఠము కలదు. ఈ విధముగా పైన తెలిపిన మూడు క్షేత్రాలు గయ క్షేత్రములుగా ప్రసిద్ధిగాంచి త్రిమూర్తులు శక్తి రూపంలో అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ క్షేత్రం విశిష్టత వాయు పురాణమునందలి గయ మహత్యంలోను, స్కంద పురాణమునందలి భీమఖండంలోనూ తెలుపబడినది. శ్రీ కుక్కుటేశ్వర స్వామి గురించి వ్యాస మహర్షి ఈ క్రింది విధముగా వర్ణించారు. దేవదేవుడైన శంకరుడు సర్వ ప్రపంచమును తన యందు కలవాడు, మహానుభావుడు అయిన స్వామిని నేను స్వయంగా సేవించుచున్నాను అని వ్యాస మహర్షి వర్ణించారు. కాశీ గయలోనే కాకుండా పితృ కార్యక్రమాలు శ్రీ ఈ పాదగయ క్షేత్రంలో కూడా జరిపించుకోవచ్చు. పాదగయ క్షేత్రంలోకి మనం ప్రవేశించగానే పరమశివుడు ధ్యానం చేస్తూ మనకు దర్శనం ఇస్తారు. పాదగయ క్షేత్రంలో కోనేరులో స్నానం చేయడానికి తగిన ఏర్పాట్లు ఉన్నాయి. శివరాత్రి వంటి పర్వదినాలలో భక్తుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. శ్రీ పురుహూతిక అమ్మవారు. దక్షయజ్ఞం నందు ప్రాణాలు విడిచిన సతీదేవి మృతదేహాన్ని శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో ఖండించగా పద్దెనిమిది ముఖ్యాతి ముఖ్యమైన అవయవ భాగాలు పడిన ప్రదేశాలు నేడు అష్టాదశ శక్తిపీఠాలుగా వర్ధిల్లుతున్నాయి. వాటిలో పీఠభాగం పిరదులు పడినందున పీఠాంబిక అమ్మవారు ఈ క్షేత్రంలో వెలసినారు. పురుహూతుడు అంటే ఇంద్రుడు సేవించినందున శ్రీ పురుహూతికా దేవిగా అమ్మవారు ఇక్కడ పిలువబడుచున్నారు.
పిఠాపుర వాసిని శ్రీ పురుహూతిక దేవి ఎడమ క్రింది చేతియందు బంగారు పానపాత్రను, కుడి క్రింది చేతియందు మాదిఫలము, ఎడమ చేతియందు డోలు, కుడి చేతియందు లోహదండము ధరించి శ్రీ చక్రపీఠముపై నుండి భక్తకోటికి సకల సౌభాగ్య సమస్త సంపదలను ఆయురారోగ్యాలను ప్రసాదించు భక్తుల పాలిట కల్పవల్లి అని శ్రీనాథ కవి సార్వభౌముడు అమ్మవారిని వర్ణించారు. స్వయంభు శ్రీ దత్తాత్రేయ స్వామివారు. పదమూడవ శతాబ్దంలో సుమతి రాజశర్మ బ్రాహ్మణ దంపతులు తమ సంతానముకై పాదగయ క్షేత్రము గల స్వయంభు మూర్తిగా వెలసిన దత్తాత్రేయ స్వామిని సేవిస్తుండేవారు. ఒకరోజు పితృకార్య సమయమున రాజశర్మ పాదగయ క్షేత్రమునందలి స్నానాది కార్యక్రమాలకై రాగా దంపతులను పరీక్షించేందుకు శ్రీ స్వామివారు సన్యాసి రూపమున వారింటికి వచ్చి సుమతీదేవిని భిక్ష కోరగా, భర్త ఇంటి దగ్గర లేనప్పుడు పితృకార్యము పాడవుతుందని తెలిసి కూడా అతిథి వెనుకకు మరలితే పెద్దలంతా నరకానికి పోతారనే ఉద్దేశంతో దత్త భగవానుడికి ఆమె భిక్షమిచ్చినది. ఆమె భక్తికి మెచ్చిన శ్రీ దత్తాత్రేయ స్వామి నిజరూపమున దర్శనమిచ్చి, అమ్మా, నీకు ఏమి వరము కావాలనో కోరుకోమనెను. అప్పుడు సుమతీదేవి, స్వామి, మీరు నన్ను అమ్మ అని పిలిచియున్నారు, కావున ఆ పిలుపు సార్థకమయ్యేలా నా కడుపున కుమారునిగా జన్మించండి అని కోరుకున్నది. ఆమె కోరిక మేరకు పాదముల యందు శ్రీరేఖలతో జన్మించి శ్రీపాదుడి నామంతో శ్రీ స్వామివారు తన సోదరులకు ఉత్తమ గతులు ప్రసాదించి తను పాదగయ క్షేత్రమందు స్వయంభుమూర్తిగా వెలసియున్నానని, నన్ను సేవించిన భక్తులను అనుగ్రహిస్తానని పలికి దేశ ఉత్తరానికి దత్త మార్గమును ప్రచారం చేసి శ్రీపాద శ్రీవల్లభునిగా భక్తులను సన్మార్గంలో నడిపే దేవుడు అయినారు. శ్రీ స్వామివారు ఈ క్షేత్రంలో ప్రతిరోజు ఏదో ఒక రూపంలో వచ్చి భిక్ష స్వీకరిస్తారని ప్రతీతి. శ్రీ స్వామివారి పాదుకలు ఈ క్షేత్రమందు ఔదంబర వృక్షం కింద గలవు. ఓం దత్తాత్రేయ నమః. ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతూ ఉంటారండి ముడుపు కట్టడానికి. ఆ కొబ్బరికాయను తీసుకొని మనం ఒక కోరిక కోరుకొని స్వామివారి సన్నిధిలో కనుక కట్టిస్తే కనుక ఆ కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి.
ఎవరైనా సరే పిఠాపురం వైపు వస్తే కనుక ఖచ్చితంగా ఈ పాదగయ క్షేత్రాన్ని మాత్రం దర్శించండి. ఓకే అండి, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకే అండి, బాయ్.